Movie కూడా దీపావళికే వచ్చింది. సో ఇప్పుడు కూడా K Ramp దీపావళికే వస్తుంది. సో ఎంతవరకు లక్ష్మీ బాంబులాగా వెళ్ళటానికి రెడీగా ఉన్నారు?
మోర్ దెన్ సెంటిమెంట్ అంటే ఏంటంటే పండగ సీజన్లో ఫ్యామిలీ అందరూ థియేటర్కి వెళ్తారు. ఇక్కడ సాఫ్ట్వేర్స్ కానీ జాబ్ చేసే వాళ్ళందరూ ఊర్లకు వెళ్తారు. ఇంటికి వెళ్ళినప్పుడు పండగ పాటు ఇంట్లో వాళ్ళందరినీ సినిమా థియేటర్కి తీసుకెళ్తారు కదా. సో ఒక ఎంటర్టైన్మెంట్ ఉన్నప్పుడు చాలా బాగుంటుందని కాన్షియస్గా తీసుకున్నాను.
Is this first movie?
No, this is my third film.
How about you?
Very curious that how people going to receive it. So far, the response has been great. People have been giving so much love, and I hope that continues.
ఎంతవరకు ఓన్ చేసుకున్నారు Telugu people?
You did two films in Telugu. How Telugu people owned you?
Oh, no, they have been giving me so much love, 100%. They have been giving me so much love. This is something different I have done, and I just hope they take it in a very positive, in a nicer way, like how they have been taking me.
Kiran Abbavaram 11th movie, right?
Yes and 11th.
11th film, yeah.
So senior actor, ఎంత కంఫర్ట్గా అనిపించింది?
Yes. He made me very comfortable. He's very humble and very gentleman. And before the film started, we spent some time on workshops and all. So that time only we became friends, and he made me very comfortable on set. And he always made sure that if I need anything, that he's there. I mean, don't, like, he always says that don't hesitate if you need anything, any help or yeah, I'm like, he's there.
మీరు 11th movie కదా, ఇప్పుడు వరకు ఒకలాంటిగా మాకు సెట్ చేస్తూ వచ్చారు. Kiran Abbavaram అంటే ఇంతకుముందు నేను ఇంట్రోలో చెప్పినట్టు మా ఇంట్లో అబ్బాయి, మా ఇంటి పక్కింటి అబ్బాయి అన్న ఫీల్ వచ్చింది. ఇప్పుడు ఎందుకు కొంచెం రొటీన్ అనిపించడం వల్ల కొంచెం స్పైసీ యాడ్ చేశారు అనుకోవచ్చా?
లేదండి, ఎప్పటికీ మీ ఇంట్లో అబ్బాయే. ఏంటంటే వీడు ఇంకొంచెం తుంటరి అబ్బాయి, వీడు కొంచెం తుంటరి, కొంచెం బాగా డబ్బులున్నోడు, చిల్లరగా బిహేవ్ చేసే ఒక క్యారెక్టర్.
అఫ్కోర్స్.
సో అలా కైండ్ ఆఫ్ వీడి సిచ్యువేషన్ సినిమాలో చాలా డిఫరెంట్గా ఉంటాయి. వీడుకున్న ఫ్రస్ట్రేషన్లో ఆ మాటలు అనేది చాలా బేసిక్ థింగ్స్, కానీ సినిమాలో ఏముండదండి, చాలా పద్ధతి. సినిమా చేసిందే it's like ఒక మంచి ఫ్యామిలీ ఎమోషన్స్ దాని మీద సినిమా క్లోజ్ అయ్యే టైంకి అందరూ అది ఫీల్ అవుతారు.
ప్రతి ఇంట్లో తుంటరి పిల్లలే ఉంటారు. టీనేజ్లో కొంచెం తుంటరిగానే యాక్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా బీటెక్ అయిపోయిన తర్వాత కొంచెం మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఆ టీజర్ చూసినప్పుడు నాకు ఆ ఫీల్ కలిగింది. అంటే కొంచెం ఆ తుంటరి వేషాలు వేస్తూ కొంచెం మెంటల్ కైండ్ ఆఫ్ అమ్మాయిలతో తిరుగుతూ అది చేస్తూ, ఆ తర్వాత కొంచెం ఆ మెచ్యూర్డ్కి వచ్చిన తర్వాత పేరెంట్స్కి హెల్ప్ చేసుకుంటూ కొంచెం అదంతా డిఫరెంట్గా అనిపిస్తుంది. అది కనిపించింది టీజర్లో, నిజమేనా?
నిజమే అండి, అది ఉంటుంది అంత కొంచెం అంతా చాలా vibing kind of film, out and out ఎంటర్టైనింగ్గా ఉంటుంది.
మీరు ఇంత సైలెంట్గా సాఫ్ట్గా ఉన్నారు, మీరు నిజంగా తుంటరి పిల్లలేనా?
అంటే సైలెంట్గా అంటే యా
చూడటానికి అట్లా అనిపిస్తుంది. మీరు చదువుకునే టైంలో తుంటరిగా ఉండేవాళ్ళ?
కొంచెం తొందరగా ఉండాను.
ఇట్లయితే ఉండరు.
ఇలా అయితే ఉన్నాను, తొందరగానే ఉన్నాను.
ఇప్పుడు హీరో కాబట్టి అట్లా మెయింటైన్ చేస్తున్నారు అంటారా?
<laughs>